గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసుకుంటున్నానండి. రేపు అనగా 17వ తారీఖున బుధవారము తొలి ఏకాదశి పండుగ. మనకి హిందువులకు చాలా ముఖ్యమైన పండుగ. ఏకాదశులలో కూడా తొలి ఏకాదశి ఒకటి, కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఒకటి, అలాగే వైకుంఠ ఏకాదశి, ఇవన్నీ కూడా మనకి ముఖ్యమైనవి. అయితే ఆనందకరమైన విషయం ఏంటంటే బుధవారము విష్ణు ఆరాధన చేస్తారు. చాలా మందికి తెలియదు. శనివారం వెంకటేశ్వర స్వామి వారిని అర్చిస్తాం కాబట్టి శనివారము అనుకుంటాం, కానీ బుధవారము విష్ణువుని ఆరాధించాలి. బుధవారం రోజున తొలి ఏకాదశి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా గొప్ప విషయం. ఆషాఢ శుద్ధ ఏకాదశి లేదా తొలి ఏకాదశి ఏమిటి ప్రాముఖ్యత అంటే, శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో యోగ నిద్రలోకి వెళ్ళే రోజు. ఆ రోజు నుండి 4 నెలల వరకు చాతుర్మాస్య వ్రతం చేస్తారు. ఎక్కువగా తుర్యాశ్రమంలో అంటే యతులు లేదా సన్యాసులు చాతుర్మాస్యం చేస్తారు. వాళ్ళే కాదండి, అందరూ చేయవచ్చు. కాకపోతే గృహస్థ నియమాలు వేరేగా ఉంటాయి. చాతుర్మాస్యం అంటే ఏమీ లేదు. ఈ 4 నెలల్లో కూడా మనకి అంటే దక్షిణాయనం ఆరంభమైంది కాబట్టి తపస్సు చేసుకోవాలి లేదా సాధన చేసుకొని పుణ్యం సముపార్జన చేసుకోవాలి. చాతుర్మాస్యం చేయడం అంటే అదే. అయితే తొలి ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీమన్నారాయణుడు మరలా 4 నెలల తర్వాత కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి వస్తుంది చూసారు, ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ రోజున మరలా నిద్రవేస్తాడంట. అని నిద్రపోతాడా అండి స్వామి అంటే కాదండి. ప్రకృతిపరమైన మార్పులు వస్తాయి, గమనించండి. ఇక ఇప్పటి నుంచి వర్షాకాలం ఆరంభమవుతుంది. పగలు తక్కువగా ఉంటుంది, రాత్రి ఎక్కువగా ఉంటుంది. 6 గంటలు అయ్యేసరికి ఇక రాను రాను చీకటి పడిపోతుంది. పగటి పొద్దు తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువ. పరమాత్ముడు యోగ నిద్రలో ఉన్నాడు అని చూపించడం అది ఒక లీలండి. పరమాత్మకు మనలాంటి శరీరం కాదు, దివ్య శరీరము. నిద్రపోవడము, ఆకలి వేయడము, మళ్ళా మేలుకోవడము ఇలాంటివి ఏమీ ఉండవు. యోగ నిద్రలో ఉన్నా మేలుకొని ఉన్నా ఎలా ఉన్నా స్వామి ఉండేది మన భారం వహించడానికి, మనల్ని రక్షించడానికి, భరించడానికి, పోషించడానికి అని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సరే, తొలి ఏకాదశి పండుగ రోజున మనమేమి చెయ్యాలి అంటే విష్ణు ఆరాధన చెయ్యాలి. మీ ఇంట్లో ఏదో ఒకటి వెంకటేశ్వర స్వామివారి ఫోటోనో, సత్యనారాయణ స్వామివారి ఫోటోనో, రాముడి ఫోటోనో, కృష్ణుడి ఫోటోనో, లక్ష్మీ నరసింహస్వామి వారి ఫోటోనో ఉంటుంది కదా, చక్కగా ఫోటో పెట్టుకోండి. ఏదైనా విగ్రహం ఉన్న వాళ్ళు ఆ విగ్రహం కూడా ఉంచుకోవచ్చు. మీకు ఓపిక ఉండి సమయం ఉన్న వాళ్ళు ఆ విగ్రహానికి చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు, లేదా శుద్ధోదకంతో అభిషేకం చేసుకోవచ్చు, లేదా కాసిన పాలు పసుపు నీటితో కూడా అభిషేకం చేసుకోవచ్చు. మీ యథాశక్తి భగవంతుడికి అభిషేకం చేయాలి. తులసి దగ్గర పూజ చేయాలి. తులసి పూజ చేశాక కానీ విష్ణువు పూజ చేయడానికి లేదు, గుర్తుంచుకోవాలి. విష్ణువుని ఆరాధించాలంటే ముందు తులసి దగ్గర దీపం పెట్టి ఆ తర్వాత విష్ణువు ఆరాధన చేయాలి. దీపం పెట్టలేకపోయినా అంటే ఉదయం ఏ 9 గంటల వేళ 10 గంటల వేళ పూజ చేస్తున్న వాళ్ళు ఉంటారు. ఆ 10 గంటల వేళ తులసి దగ్గర దీపం పెట్టలేరు కదా. అలాంటి సందర్భాల్లో తులసమ్మకు నీరు పోసి ఆమెకు నమస్కారం చేసి ఆ తర్వాత విష్ణు ఆరాధన మొదలు పెట్టాలి. చక్కగా స్వామిని తులసి పత్రాలతో అర్చించుకోండి. విష్ణు అష్టోత్తర శతనామావళి చదువుకొని తులసి పత్రాలతోటి పుష్పాలతోటి అర్చన చేసుకోవచ్చు. లేదా వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామాలు చదువుకోవచ్చు, లేదా కృష్ణ అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు, లేదా రామ అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు, లేదా నరసింహస్వామి వారి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకుంటూ తులసి పత్రాలతో పుష్పాలతో పూజ చేసుకోవచ్చు. విష్ణువారాధనకి అంటే ఆ స్వామికి అష్టోత్తర శతనామావళి చేసేటప్పుడు సమర్పించడానికి పువ్వులు తులసి పత్రాలు వాడండి, అక్షతలు వాడకూడదు. అలాగే కుంకుమలు పసుపులు ఇవన్నీ కూడా పురుష దేవతలకి వాడకూడదు. అవి దేవీ పూజ చేయడానికి ముఖ్యంగా ఉంటాయి. పసుపు కుంకుమ అక్షతలు దేవీ పూజలు విరివిగా వాడతాము కానీ పురుష దేవతల పూజకు అక్కర్లేదు. లేదా మన యథాశక్తి ఒక పూలదండ వేసేసుకొని కృష్ణాష్టకము, విష్ణువాష్టకము, రామాష్టకము ఇలాంటి చిన్న చిన్న అష్టకాలు ఏవో మనకు వచ్చినవి చదువుకోవచ్చు. అది కూడా కాకపోతే ఏదో ఒక హనుమాచార్య సంకీర్తన ఒకటి మనకు వచ్చింది, త్యాగరాజస్వామి కృతో ఏదో ఒకటండి. పరమాత్మని కీర్తించిన సినిమా పాట అయినా సరే పాడుకోవచ్చు. విష్ణువారాధనలో ప్రేమ ప్రధానము గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవంతని కూడా నేను ప్రేమించానని చెప్తుంది, భూదేవి కూడా నేను ప్రేమించానని చెప్తుంది, రాధ కూడా నేను ప్రేమించానని చెప్తుంది, గోపికలందరూ నేను ప్రేమించాము అని చెప్తున్నారు. పరమాత్మకి హృదయము సమర్పించాలి, మనస్సు సమర్పించాలి, చిత్తము సమర్పించాలి. ఏ పువ్వులు పెట్టాలండి, ఎన్ని రకాల పువ్వులు పెట్టాలి, ఏ కలర్ పువ్వులు విష్ణువుకి ఇష్టము కాదు, నీ మనస్సు ఆయనకి ఇష్టము. నీ మనస్సుని ఒక పుష్పము చేసి స్వామికి సమర్పణ చేయాలి. అంత చిత్తశుద్ధితోటి అంత ప్రేమభావంతో స్వామిని మన సుహృదుడిగా ఆత్మబంధువుగా భావించి ఆరాధన చేసుకోవాలి. యథాశక్తి ఆరాధన చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా గొప్ప పటాటోపంగా వైభవంగా చేయాలని చెప్పను, చూపించను. మేము యథాశక్తి చేసుకోవచ్చు. అలాగే వీలైనంత వరకు నామస్మరణ చేసుకోండి. పూజ మీ మీ పద్ధతి ప్రకారం కొంచెం చేసినా పర్లేదు, ఎందుకంటే పబ్లిక్ హాలిడే ఉందో లేదో నాకు తెలియదు. ఉపవాసం ఉండాలన్నా కూడా ఆఫీసులకు వెళ్ళి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎక్కడ ఉపవాసం చేయగలుగుతారు చెప్పండి. కుదిరిన వాళ్ళు ఉపవాసం చేయవచ్చు. అది కూడా అస్సలు మానేసి అలా ఖాళీ కడుపుతోటి బుగ్గ పట్టుకొని ఉండకండి. చక్కగా పళ్ళు తీసుకోవచ్చు. నేను ఇంతకు ముందు 2 రకాల జ్యూసులు చేసి చూపించాను, గుర్తుందా? కూరగాయల రసం తీసుకోవచ్చు, పళ్ళ రసం తీసుకోవచ్చు, బత్తాయి రసం తీసుకోవచ్చు, లేదా పాలు మజ్జిగ తీసుకోవచ్చు, చెరుకు రసం కొబ్బరి నీళ్ళు లాంటివి తీసుకోవచ్చు. లేదండి ఆహారం తీసుకోవాలనుకుంటే చక్కగా అంత పెరుగన్నం తినవచ్చు, మజ్జిగన్నం తినవచ్చు. ఏమిటంటే ఎప్పుడైనా కూడా ఉపవాసాలు లేదా ఏకాదశి రోజు ఉండగలిగితే ఏంటంటే ఉప్పు కారాలు మసాలాలు పప్పులు ఇట్లా ఉడకబెట్టినవి, ఇవన్నీ కూడా రోజు మనము ఫుల్ మీల్స్ ఎలా తీసుకుంటామో అలా తీసుకోకుండా ఉంచితే ఏంటంటే శరీరంలో ఉండే వాయువులన్నీ ఫిల్టర్ అవుతాయి అన్నమాట. దూషితమైన గాలులన్నీ ఫిల్టర్ అవుతాయి, మన ఆరోగ్యానికి మంచిది. అలా అని కటిక ఉపవాసము చేయడం తప్పే. చక్కగా ఏదైనా జ్యూస్ లాంటివి ద్రవాహారాలు తీసేసుకొని ఆ రోజంతా కూడా శరీరాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు. ఆరోగ్యపరమైన ఎన్నో రహస్యాలు ఉన్నాయి ఏకాదశి ఉపవాసంలో. కాబట్టి ఏదైనా ఉద్యోగాలు వాటికి వెళ్ళే వాళ్ళు తినకుండా ఉండకండి, వాళ్ళకి నియమాలు వర్తించవు, వాళ్ళు ఏదైనా తినండి. మామూలుగా ఏదైనా మేము చేయగలము, మాకు ఓపిక ఉంది అనుకునే వాళ్ళు చక్కగా జ్యూసులు ద్రవాహారాలు తీసేసుకొని ఉపవాసం చేయవచ్చు. ద్వాదశి రోజు ఉదయము 8 గంటల లోపలే ఉపవాసం విడిచిపెట్టేసి ఏదైనా అంత ఫలహారం లైట్గా తీసుకోవాలి. వీరినంతా భగవంతుడి నామస్మరణ చేసుకోండి. కుదిరితే భాగవతమో రామాయణమో చదువుకోండి. ఒక అధ్యాయమో లేదంటే సగం అధ్యాయమో భగవద్గీత చదువుకోండి, భారతం చదువుకోండి, రామాయణంలో ఒక సర్గ చదువుకోండి. మీ ఇష్టము, ఇదే చదవాలని ఏమీ లేదు. ఏం చేస్తున్నా కూడా నామస్మరణ చేసుకోండి, రామనామం చేయండి. లేదంటే హరినామస్మరణ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ మంత్రము ఈ కలికాలంలో ప్రధానమైన మంత్రము. ఈ మంత్రానికి నియమాలు ఏమీ లేవు, ఉపదేశం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎలా ఉన్నా సరే, నెలసరిలో ఉన్నా లేదంటే ఏదైనా సూతకంలోనా ఏ స్థితిలో ఉన్నా కూడా ఈ మంత్రం నిరంతరము బయటికి అనవచ్చును, మనసులోనూ అనుకోవచ్చు. ఈ మంత్రానికి ఏ నియమాలు లేవు. ఈ మంత్రము అందరూ చేసుకోవడానికి అతి తేలిక, అందరూ అర్హులే. అలాగే ఫలం ఈ మంత్రానికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా తొలి ఏకాదశి చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, నెలసరిలో ఉండో కుదరని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ మంత్రం ఎప్పుడు కూడా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండలేకపోయినా కూడా నిరంతరము హరినామ స్మరణ చేయండి. కుదిరిన వాళ్ళు ఉదయం వేళ సాయంత్రం వేళ విష్ణువాలయానికి వెంకటేశ్వర స్వామివారు, చెన్నకేశ్వర స్వామివారు, వేణుగోపాల స్వామివారు, లేదంటే రాముల వారి ఆలయము ఏదో ఒకటి మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని, కుదిరితే అక్కడ సౌకర్యం ఉంటే దీపారాధన కూడా చేసుకొని రావచ్చు. ముఖ్యంగా ఇది ఈ ఏకాదశి రోజున గోమాత సేవ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మనకి ఎవరో ఒకరు దగ్గరలో ఉన్న దొరికిన ఏదో గోమాతకి ఒక అరటిపండు తినిపించడము, కుదిరితే అంత మేత వేయడము, యథాశక్తి సేవ చేసుకోండి. ఏకాదశి రోజున గోసేవ చేసుకోవడం చాలా విశేషం అండి. ఎంతో అంటే ప్రత్యక్షంగా పరమాత్మకు సమర్పించినట్లు అవుతుంది, ఎంతో ఫలం కలుగుతుంది. దయచేసి పిల్లల్ని ఉపవాసం ఉంచకండి. చదువుకునే పిల్లలు స్కూల్కి, హై స్కూల్కి, కాలేజీకి వెళ్ళి చదువుకునే పిల్లలు, బ్రహ్మచారులు ఉపవాసాలు చేయకూడదు. అలాగే షుగర్లు, బీపీలు ఉన్న వాళ్ళు దయచేసి ఉపవాసం ఉండకండి. గర్భవతులు, బాలింతలు ఉపవాసం ఉండకండి. ఏదైనా అనారోగ్య స్థితిలో ఉండే ఇప్పుడే రికవర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపవాసం ఉండకండి. సంపూర్ణ ఆరోగ్యవంతులు, చక్కగా వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇంట్లో ఉండే పని అయితే ఉపవాసం ఉండేసి జ్యూస్లు అలాంటివి తీసుకుంటూ భగవంతుడి వైపు శ్రద్ధ పెట్టండి. ముఖ్యంగా సర్వకాల సర్వావస్థల్లో ఎక్కడున్నా సరే వీలైనంత భగవన్నామస్మరణ చేసుకోండి. మిగతా మనం శ్రద్ధగా ఎలాగో చేయము, అసంపూర్ణంగానే పూజ కూడా చేస్తాం మనం. కానీ మనము నిర్మలమైన హృదయంతో చేసిన భగవన్నామస్మరణ ఏదైతే ఉందో అది మనల్ని రక్షించి తీరుతుంది. నిరంతరం మనం స్మరించిన స్మరణ పరమాత్మకు చేరుతుంది. మనం పరమాత్మను పిలుస్తున్నట్లు అవుతుంది. కాబట్టి భగవన్నామస్మరణ మాత్రం ఎప్పుడూ మర్చిపోకండి. ఏకాదశి రోజు కూడా వీలైనంత భగవన్నామస్మరణ మీద శ్రద్ధ పెట్టండి. సెల్ ఫోన్లు, టీవీ మీద శ్రద్ధ తక్కువ పెట్టండి. ఖచ్చితంగా తరిస్తాం మనము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.